కాల్చి చంపేయాలి వ్యాఖ్యలపై బాబు సీక్రెట్ స్పందన. నంద్యాల ఉప ఎన్నికల ప్రచారం రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రధానంగా అధికార టీడీపీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల మధ్యే గట్టి పోటీ సాగుతోంది. ఈ క్రమంలో ఒకరిపై ఒకరు దుమ్మెత్తుపోసుకుంటున్నారు. అంతే స్థాయిలో గెలుపు ధీమాలో ముందుకు పోతున్నారు. 2019 ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి సిద్ధమంటున్న జనసేనాని మాత్రం సైలెంట్నే అవలంబిస్తోంది. ఇక ప్రతిపక్ష నేత వైఎస్ఆర్సీపీ మాత్రం నోరు అదుపులో లేకుండా ప్రచారం సాగిస్తోంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి రెచ్చగొడుతున్నారా రెచ్చిపోతున్నారా తెలియదు గాని నోరుకు అడ్డు అదుపు లేకుండా వాగేస్తున్నారు. అఫ్కోర్స్ అధికార పార్టీ సైతం అదే స్థాయిలో విరుచుకుపడుతున్నారు.